దంటు కళాక్షేత్రంలో జరిగిన ప్రకృతి వ్యవసాయం, వాననీటి సంరక్షణ, గో సంరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. సుభాష్ పాలేకర్ శిష్యుడు, వ్యవసాయ విధాన సాధకులు, ప్రచారకులు విజయరాం ముఖ్య అతిథిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రకృతి వ్యవసాయ రైతు, భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. అనంతరం విజయరాం నాగేంద్ర చౌదరి చేసే ప్రకృతి వ్యవసాయం గురించి అడిగి తెలుసుకుని నాగేంద్ర చౌదరికి సలహాలు సూచనలు ఇవ్వటం, నాగేంద్ర చౌదరి చేసే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, గో సంరక్షణ కార్యక్రమాలు, ప్రకృతి వ్యవసాయం అడిగి తెలుసుకుని నాగేంద్ర చౌదరిని అభినందించి సేవా కార్యక్రమాలకు, గో సంరక్షణ కార్యక్రమానికి, ప్రకృతి వ్యవసాయానికి సలహాలు సూచనలు నేను అందిస్తానని విజయరాం నాగేంద్ర చౌదరికి తెలిపారు. ఈ కార్యక్రమం వచ్చిన ప్రకృతి వ్యవసాయ ప్రేమికులతో నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ, కాకినాడ జిల్లాలో ప్రకృతి సిద్ధంగా ఎవరైనా కాయగూరలు, ఆకుకూరలు పండించి మాకు తెలియజేస్తే వాటిని కొనుగోలు చేసి మా హోటల్లో ప్రకృతి సిద్ధమైన కాయగూరలతో భోజనం పెడతానని చౌదరి తెలియజేశారు. కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల మంది పైగా ప్రకృతి రైతులు విచ్చేసి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ రైతు మల్లికార్జునరావుకి ముఖ్య అతిథి శ్రీ విజయరాంకి శాలువా కప్పి నాగేంద్ర చౌదరి సన్మానించారు.
ఆయన దగ్గర two fifty to three hundred varieties వాళ్ళకి శిక్షణ అనేది మనం ఇద్దాం. అలా చేస్తే అది సస్టైన్ అవుతుంది. ఎందుకంటే గుడికి కావాల్సింది ప్రతిరోజు దగ్గర దగ్గరగా ఐదు టన్నులు అంత కావాలి. ఐదు టన్నుల నెయ్యికి మనం ఒక ఐదు వేల మందితో చేస్తే స్వయం ఆధారితంగా నిలబడతాం. అంటే ఇది ఇది ఏమంటే దశల వారీగా చేయాలి, ఒక రోజుతో కాదు, ఒక ఐదేళ్లలో చేయొచ్చు.
రీసెంట్గా
దీని పైలట్ ప్రాజెక్ట్ కూడా కావాలో కూడా మనం చేసి చూపించచ్చు ఒక గ్రామంలో. గుజరాత్ బతికేది అలాగే కదా.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనం నెయ్యి స్వచ్ఛంగా మనం స్వచ్ఛమైన నెయ్యి కూడా మనం తయారు చేసుకుని హోమాలకి, ఆయుర్వేద మెడిసిన్స్కి నెయ్యి అది కూడా అమ్ముతున్నాం.
గుజరాత్
ఈ మజ్జిగ కూడా రైతులకు ఎవరికైనా కావాల్సిన మజ్జిగ
వెరీ గుడ్. ఎంత ప్రొడక్షన్ ఎంత కావాలి వాళ్ళు?
మాకు డైలీ ఇంచుమించుగా పొద్దున్న సాయంత్రం కూడా వంద లీటర్లు వస్తుంది.
వెరీ గుడ్, సంతోషం. రండి భోజనం చేద్దాం రండి.
రీసెంట్గా నేను అన్నవరం దర్శనానికి ప్రోగ్రామ్ గవర్నర్ సార్ నాకు.
ఓ వెరీ గుడ్. ఏం కొనమాకండి, ఇది పక్కన ఇది కొంట వల్ల డబ్బులు గ్రామానికి వెళ్ళవు, ఇది కొంటే గ్రామానికి వెళ్ళవు. అవన్నీ మారాలి. దీంతో ఒళ్ళు తుడుచుకోవచ్చా? మరి దేంతో కొనమాకండి. మన ప్రతి పైసా గ్రామానికి కంపేర్ చేస్తే హిమాయత్ చాలా గొప్పది. కానీ పేరే మియాజాకి, దాంట్లో పెద్ద స్థాయి తిన్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పుకుంటాకేమో బయోడైవర్సిటీ ఇన్ని ఉన్నాయి ప్రపంచంలో, మన దగ్గర చెప్పుకుంటాం. అదేంటంటే వైబుల్ అంటే ఒక ఫార్మర్ పెట్టుకున్నాడు అనుకోండి, సస్టైన్ అవటం కష్టం. ఇప్పుడు ఏంటంటే వాడికి లోడ్ అది పంపించమంటే మనం అన్నీ పంపిస్తానంటే వాడు తీసుకోడు, అప్పుడు ప్రాబ్లం అది.
వ్యవసాయమే లేదు.
ఇది కాస్ట్ రేట్ కూడా మనం
చేయండి చేయండి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నారు చేస్తారు, తప్పులేదు. కానీ ఎయిటీ పర్సెంట్ భారతదేశంలో రెండు నుంచి మూడు ఎకరాల రైతులు ఉన్నారు. వాళ్ళు సస్టైన్ అవడం మనం మాట్లాడాలి. ఇప్పుడు దేశం బతికేది వాడి మీద.
పొలంలో కూడా హౌస్ కట్టాను. మా ఇల్లు ఎలా ఉంటుంది రెండు రోజులు ఐదు సెలవుల రోజుల్లో కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ చెప్పుకుంటూ వాళ్ళతోనే ఆవులు కడిగించి వాళ్ళ దగ్గర ఆవు పాలు తీయించి ఆ వ్యవసాయం కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటూ మేము సొంతంగా మేమే కష్టపడి ఎక్సర్సైజ్ మానేసి ఖాళీ టైం అంతా కూడా పొలంలో అదే ఎక్సర్సైజ్ అండి పొలం
Very good, very good, very good. అదే ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్, ట్యాప్ చేయడం ఎక్సర్సైజ్. అటు వచ్చినప్పుడు వస్తాను నేను. రాజమండ్రి దగ్గర అవుతాను.
ఖచ్చితంగా
రాజమండ్రి రాంబాబు అని ఒకడు ఉన్నాడు. ఆయన ఈ పైలేరు మోడల్లో మొక్కలు పాడుతూ చాలా ఫాస్ట్గా ఉంటారు. ఇద్దరు ఇద్దరు లేదా ముగ్గురు పనులు చేస్తారు. స్పీడ్ కెమెరాకి అందరు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్లాంటేషన్ చేయడానికి కూడా ఒక స్కిల్ ఉండాలి. ఫైవ్ లేయర్స్ ఆయన ఎవరో తయారు చేయాలి.
బ్యాక్ సైడ్
నమస్తే.
వ్యవసాయం పొలం కొనుక్కొని చిన్నప్పటి నుంచి తాతగారు అంతా కూడా ఫస్ట్ మన వ్యవసాయం, నాన్నగారు అనేది వ్యాపారం చేస్తారు. నాకు ఆ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్, మళ్ళీ నేను మొదలుకొని ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి పామాయిల్ మామిడి తోట వేసి నూట యాభై రకాల మామిడి మన దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని రకాల మామిడి తీసుకొస్తాను. ఫ్రూట్స్లో ఐదు రాజమండ్రి జిల్లా అండి.
ఏ జిల్లా ఇది? ఇప్పుడు ఎక్కడికి వెళ్తే వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
హైదరాబాద్
అచ్చా అచ్చా, వెళ్ళిపోవాలి.
ఐదు వందల రకాల ఫ్రూట్స్ చేయగలం. ప్రకృతి వ్యవసాయం అంటే ఒక చెరువు మీరు చెప్పినట్టుగా చెరువు కట్టించారు. ఈ గోశాల క్లీన్ చేసినాక చెరువులోకి వెళ్తుంటాం. ఆ చెరువులో నుంచి మన దగ్గర అన్ని దేశీయ ఆవులు అండి.
ఏం ఆవులు ఉన్నాయి మన దగ్గర? మరి ఒంగోలు బుల్ పెట్టుకున్నారా?
ఒంగోలు ఉన్నాయి, ఉంది ఒంగోలు.
బుల్ ఉందా?
ఈ చెరువులో నుంచి వచ్చిన వాటర్ మొత్తం డ్రిప్ లైన్ ద్వారా, స్ప్రింక్లర్ ద్వారా ఈ మామిడి తోటకి, పామాయిల్ కంతా సప్లై చేస్తుంటామండి. గత ఏడెనిమిది సంవత్సరాల పాటు ఎప్పుడు కూడా మన పెస్టిసైడ్స్ కానీ మందులు కానీ వాడకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారానే మనం మనం చేసుకుంటూ మిగతా రైతులు కూడా మనం మన దగ్గర ఉన్న ఆవు పేడ, ఆవు పంచుకు ఫ్రీగా ఇస్తూ, ఆవు పిడకలు తయారు చేస్తూ, హోమాలకి అది మనం సప్లై చేస్తూ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం గోవును కూడా ఎక్కడైతే విలేజ్ల్లో కానీ ఎక్కడ తీర్థాలు కానీ పండుగలు కానీ జరిగినప్పుడు ఈ గోవుని నా ద్వారా సేవకులు కొంచెం మంది లేడీస్ ఒక వంద రెండు వందల మంది ఉంటారు. వాళ్ళు తీసుకెళ్లి గోవు యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ మరి మన గోవుని రక్షించుకోవాలి, గోవు మన జాతీయ సంపద, గోవు ద్వారా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ నలభై ఎకరాలు.
ఎన్ని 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 ఎకరాలు ఉంది మీకు? మరి పైలేరు కూడా ఒక ఎకరం చేయండి. ఎకరం
అలాగే మనం తబేలాలకు వెళ్ళి ఆవుల్ని ఎక్కడ వ్యాన్లో వెళ్తున్నాయినా సరే ఇమీడియట్లీ నా బిజినెస్ని పక్కన పెట్టి వెళ్ళి ఆ వ్యాన్ ఆపడం, అది పోలీస్ స్టేషన్కి అడ్మిట్ చేయడం, అక్కడ వెంటనే ఆ గోవులు అన్నింటినీ రైతులకి మనం పంచిపెట్టడం.
వెరీ గుడ్.
మొన్నే రీసెంట్గా తిరుపతి
ఇప్పుడు ఇప్పుడు అలాంటి ఏమైనా రిస్క్ ఏమైనా జరిగిందంటే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే రాజమండ్రి పర్టికులర్ ఏరియా, ఏపీ ఏరియాలో మీరు దాన్ని చూడగలుగుతారు ఎప్పుడైనా?
చూస్తుంది
మీ నెంబర్ ఇవ్వండి.
nine zero three zero అండి double six triple seven.
Triple seven.
మధ్య మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఇచ్చాను మన రాష్ట్ర.
Very good.